వాళ్ళు ఇన్స్టెంట్గా రేప్ చేసే వాళ్ళకి ఖచ్చితంగా ఇది ఖచ్చితంగా శిక్ష పడుతుంది. రోజులు ఎలా అయిపోయిందంటే హత్యలు చేసిన, అత్యాచారాలు చేసిన, మహా అంటే ఏమైంది, ఒక 1 ఇయర్లో బయటకు వచ్చేస్తాం, లేకపోతే 14 డేస్లో మనకి బెయిల్ వచ్చేసిద్ది, లేకపోతే 6 మంత్స్లో మనకు బెయిల్ వచ్చింది. పెనుగులాడింది కదా, ఆ పెనుగులాటలలో అతని రకటంగానే ఇలా చేసిన స్క్రాచెస్ ఏమైతే ఉంటాయో తనని తన గోరులో ఉన్నాయి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కోల్కతాలో జరిగిన ఒక అమ్మాయి 31 ఇయర్స్ డాక్టర్ కేసు గురించి మీకు చెప్తాను నేను. ఇప్పుడు దాకా మీరు చాలా వరకు వినే ఉంటారు. కాకపోతే నేను చెప్పేది ఏంటి అంటే ఒక ఫుల్ స్టోరీ కింద మీకు ఒక క్లారిటీ ఇస్తాను. అసలు ఏం జరిగింది, ఎక్కడ స్టార్ట్ అయింది, అసలు ఏంటి అనేది మీకు మొత్తం ఒక క్లారిటీ ఇస్తాను. అసలు ఇన్సిడెంట్లోకి వెళ్తే కనుక అసలు జరిగింది ఏంటి అంటే, ఆ అమ్మాయి గురించి చెప్పాలి అంటే తను ఒక గోల్డ్ మెడలిస్ట్. అయితే ఆ అమ్మాయి ప్యాషన్తో సర్జన్గా నేర్చుకుంటుంది. నైట్ డ్యూటీ చేస్తూ కూడా ఇంటికి దూరంగా ఉండి ఈ కోర్స్ నేర్చుకుంటుంది. ఇంకా 8 మంత్స్ ఆగితే తన పీజీ కోర్స్ కంప్లీట్ అయిపోయి తను పర్ఫెక్ట్ డాక్టర్గా జాబ్ చేసుకోవచ్చు. అలాంటి 8 మంత్స్ ఇంకా ఆగితే తన జీవితం తను హ్యాపీగా మ్యారేజ్ చేసుకొని వాళ్ళ ఫ్యామిలీతో హ్యాపీగా ఉండే అమ్మాయిని ఒక 40 నిమిషాల్లో తన ఆలోచనల్ని, తన ఆశయాల్ని, తన జీవితాన్ని మొత్తంగా సమాధి చేసేసి ఒక 40 నిమిషాలు పాటు ఆ అమ్మాయిని ఇబ్బంది పెట్టి తర్వాత 5 నిమిషాలు 10 నిమిషాల కోరిక కోసం ఒక జీవితాన్ని నాశనం చేశారు. అతన్ని పట్టుకుంటే అతను ఏమంటాడంటే సింపుల్గా నేనే చేశాను, నన్ను ఉరి తీసేయండి. ఒక పోలీస్ ఇన్ఫార్మర్. అతను ఏంటి అంటే ఎక్కడైతే పోలీసులకి ఎక్కడైనా సమాచారం కావాలన్నా, ఏదన్నా సహాయాలు చేయాలన్నా అతని నుంచి తీసుకునేవాళ్ళు పోలీసు. అయితే అతను దాన్ని ఒక అడ్వాంటేజ్గా తీసుకున్నాడు. అతను ఏం చేశాడు అంటే, అతను యాక్చువల్లీ అతని స్టోరీ గురించి చెప్పాలి అంటే అతనికి ఆల్రెడీ 4 మ్యారేజెస్ అయినాయి. ఫస్ట్ ముగ్గురు పిల్లలు ఇతని బిహేవియర్ నచ్చక అతన్ని వదిలేశారు. నాలుగో వైఫ్కి ఆరోగ్యం బాగోక చనిపోయింది. సో అతని నుంచి ఇన్ఫర్మేషన్ వస్తుంది కాబట్టి పోలీసులకు కూడా అతను ఏమనేవాళ్ళు కాదు. సో ఇక్కడ ఏమవుతుంది అంటే అతనికి పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్న లూప్ హోల్స్ మొత్తం తెలుసు కాబట్టి ఎవరు అందరూ అంటే పైన ఉన్న వాళ్ళు కానీ ఎవరన్నా కూడా అందరూ తెలుసు. సో ఏదైతే ఇప్పుడు హాస్పిటల్లో ఒక డాక్టర్ కోర్స్ నేర్చుకుంటుందో ఒక ఆవిడ, 31 ఇయర్స్ ఏజ్ అమ్మాయికి, అయితే ఆ అమ్మాయిని ఇతను 1 మంత్ నుంచి గమనిస్తున్నాడు. 1 మంత్ నుంచి గమనించి అతను ఆమె ఎక్కడెక్కడ వెళ్తుంది, ఏమేం చేస్తుంది, ఇవన్నీ అబ్జర్వ్ చేసేవాడు. ప్లస్ ఇంకొకటి, అతనికి హాస్పిటల్లో కూడా చాలా వరకు కనెక్షన్స్ ఉన్నాయి. ఆ కనెక్షన్స్తో ఆ అమ్మాయి గురించి తెలుసుకోవటం కానీ ఇవన్నీ తెలుసుకొని అతను ఆ హత్య చేసే కొన్ని గంటల ముందు అతను ఏం చేశాడు అంటే ఆ హాస్పిటల్కి ఒక పేషెంట్ తీసుకొచ్చాడు జాయిన్ చేయడానికి. తీసుకొచ్చి ఆ పేషెంట్ తాలూకా ఏమైతే ట్రీట్మెంట్ చేయించాలో చేయించాడు. అలాగే ఆ పేషెంట్ తాలూకా వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతనితో కలిసి అతను మందు తాగాడు. అదే హాస్పిటల్ బయట మందు తాగాడు. మందు తాగి ఇద్దరు కలిసి అతను వెళ్ళిపోయాడు. ఇతను వచ్చేపటికి ఆ హాస్పిటల్లో రెస్ట్ తీసుకుంటాకి సెమినార్ రూమ్ అంటే అది రెస్ట్ తీసుకుంటాకి వాళ్ళకి కొంచెం ఫ్రీ స్పేస్ ఉన్న రూమ్ అనమాట. దాంట్లో సీసీ కెమెరాస్ కానీ ఏమి ఉండవు, ఎందుకంటే వాళ్ళు పడుకోవచ్చు, కబుర్లు చెప్పుకోవచ్చు, అంటే ఫ్రీ టైం అనమాట. ఫ్రీ టైం స్పెండ్ చేసే రూమ్ అది. సో దానికి అక్కడ సీసీ కెమెరాలు కానీ ఏమీ లేవు. సో ఇది అడ్వాంటేజ్ తీసుకొని అతను 1 మంత్ నుంచి గమనిస్తున్నాడు కదా, ఆ గమనించే ప్రాసెస్లో తను ఏం చేశాడు అంటే, దానికి రెండు దారులు ఉంటాయి ఆ సెమినార్ రూమ్కి, ఒకటేమో మెయిన్, ఇంకోటేమో బ్యాక్ సైడ్ నుంచి. సో అతను ఏం చేశాడంటే బ్యాక్ సైడ్ నుంచి వచ్చాడు, ఫ్రంట్ నుంచి రాలేదు, బ్యాక్ సైడ్ నుంచి వచ్చాడు. వచ్చి ఆ అమ్మాయి ఎక్కడైతే, ఆ అమ్మాయి అయితే ఒకటే ఉంది సెమినార్ హాల్లో. ఆ హాల్లో ఉన్నప్పుడు అతను వచ్చాడు. వచ్చినప్పుడు ఆ అమ్మాయిని ఫోర్స్ చేశాడు. యాక్చువల్లీ ఇప్పుడు ఒక అమ్మాయికి ఇష్టం లేకుండా ఉంటే అమ్మాయి ఎట్లాగన్నా కూడా తను కాపాడుకోవడం కోసం విశ్వ ప్రయత్నాలు చేస్తాడు, బయటికి రావడం కోసం, లేకపోతే అతని నుంచి విడిపించుకోవడం కోసం, లేకపోతే అతను ఫోన్ చేయడానికి ఫోన్ తీసుకోవడం కోసం, లేకపోతే సంథింగ్ ఏదన్నా కూడా పెనుగులాటలు జరుగుతాయి. ఆ జరిగిన ప్రాసెస్లో అతను ఆ అమ్మాయిని దారుణంగా మొహం అంతా పగల కొట్టేసి, మెడ భాగం మొత్తం కమిలిపోయేలాగా, ప్లస్ కాలర్ బోన్ వచ్చేపటికి మొత్తంగా ఈ బాడీ పార్ట్ ఏదైతే మెయిన్ మెయిన్ పార్ట్స్ ఉంటాయో వాటన్నిటిని అతను డ్యామేజ్ చేసి ఆ అమ్మాయిని లొంగ తీసుకొని తనని రేప్ చేశాడు, అంటే అత్యాచారం చేశాడు. చేసి కామ్గా బయటకు వచ్చేసాడు. ఇదంతా 40 నిమిషాల్లో జరిగింది. ఈ 40 నిమిషాల్లో జరిగిన దాంట్లో అతను ఎలా గుర్తుపట్టారు అంటే, అతని బ్లూటూత్ ఒకటి అక్కడ పడిపోయి ఉంది, ప్లస్ ఇంకొకటి ఆ అమ్మాయి పెనుగులాడింది కదా, ఆ పెనుగులాటల్లో అతని రకటంగానే ఇలా చేసిన స్క్రాచెస్ ఏమైతే ఉంటాయో తనన్ని తన గోరులో ఉన్నాయి. సో వీటి వల్ల ఆ పోలీసు వాళ్ళు ఏం చేశారంటే, ఫస్ట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినప్పుడు వాళ్ళ పేరెంట్స్కి వీళ్ళు ఏం చెప్పారంటే, అది ఆత్మహత్య చేసుకుంది ఆ అమ్మాయి అని చెప్పి చెప్పారు. కానీ వాళ్ళు నమ్మరు కదా, ఇప్పుడు అంత దారుణంగా చంపేసినప్పుడు ఆత్మహత్య అంటే ఇది చాలా పలుకుబడితో జరిగేదే ఉంటుంది తప్ప, ఎందుకంటే అతను పోలీస్ ఇన్ఫార్మర్. ఇవన్నీ ఇప్పుడు బయటపడినాయి అంటే పోలీస్ డిపార్ట్మెంట్కి బ్యాడ్ నేమ్ వస్తుంది, అంటే దీని వెనకాల ఎవరు ఉన్నారు ఏంటి అనేది కూడా బయటకు వస్తుంది. సో సీఎం కూడా దీనికి ఏం చేయాలో తెలియక కేసును అయితే సిబిఐకి అప్పచెప్పారు. ఇప్పుడైతే సిబిఐ ఇన్వెస్టిగేట్ చేస్తుంది. సో ఇక్కడ ఏంటంటే తన బాడీలో 150 గ్రామ్స్, 150 గ్రాముల వీర్యం దొరికింది, మీన్స్ స్పర్మ్ దొరికింది. స్పర్మ్ తన బాడీలో ఉంది. యాక్చువల్లీ ఒక మనిషికి ఒక స్పర్మ్ రిలీజ్ అయినప్పుడు వచ్చే ఏదైనా కూడా చాలా తక్కువ కంటెంట్ ఉంటుంది. సో 150 గ్రామ్స్ అంటే ఒక్కసారిగా అయితే అంత రిలీజ్ అవ్వదు. సో రిలీజ్ అవ్వలేదు అంటే దీని వెనకాల వేరే వాళ్ళు కూడా హ్యాండ్ కూడా ఉండే ఉంటుంది. ఎందుకు అంటే ఒక్కడైతే ఇంత దారుణంగా అయితే చేయడు. మేబీ అతను 1 మంత్ నుంచి గమనిస్తున్నాడు కదా, ఆ 1 మంత్ నుంచి గమనించే ప్రాసెస్లో అతనితో పాటు ఎవరైనా జాయిన్ అయ్యారా, లేదా పెద్దవాళ్ళు ఎవరన్నా దీన్ని కాపాడుతున్నారా ఏంటి అనేది కూడా ఇన్వెస్టిగేషన్లో తేలిద్ది ఇప్పుడు. ఎందుకంటే ఈ కేసు అనేది సిబిఐకి వెళ్ళింది కాబట్టి సిబిఐ వాళ్ళు దీన్ని ఖచ్చితంగా సీరియస్గా తీసుకుంటారు. ప్లస్ ఇంకొకటి ఏంటి అంటే ఇది సెంట్రల్ గవర్నమెంట్ కాబట్టి ఖచ్చితంగా దీనికి న్యాయం అయితే జరుగుతుంది. కానీ అది ఎప్పుడు జరుగుద్ది, ఎలా జరిగిద్ది, దీని వెనకాల ఎవరెవరు ఉన్నారో తెలిసినప్పుడు బయటపడతాయి. సో ఈ బయటపడాలి అంటే దీని వెనకాల పెద్ద పెద్ద వాళ్ళు ఎవరున్నారో ఖచ్చితంగా తేలాల్సి ఉంది. సో ఇది నిజంగా గవర్నమెంట్ అనేది న్యాయం చేస్తారా, పెద్దవాళ్ళని కాపాడతారా అనేది రాబోయే ఇన్వెస్టిగేషన్లో సిబిఐ ఇచ్చే రిపోర్ట్ని బట్టి ఉంటుంది. సో కేసు ఏదేమైనా కూడా అలా దారుణంగా ఒక అమ్మాయిని చంపారు అంటే గనక ఎలాగన్నా తనని ఏదో ఒకటి చెయ్యాలి అన్న ఫీలింగ్తో అన్నా చేయాలి, లేకపోతే తను బతికుంటే, ఒకవేళ బతికితే ఎక్కడ వీళ్ళందరూ బయటపడతారా అని చెప్పేసి కూడా చంపేసి ఉండొచ్చు. అంటే అతను ఎంత సైకోయిస్టిక్గా ఉన్నాడంటే ఆ మెంటాలిటీ, సైకోయిస్టిక్ మెంటాలిటీ ఎందుకు వచ్చిందంటే ఆల్రెడీ ముగ్గురు పిల్లలు వదిలేశారు అంటే ఆడంత సైకలాజికల్గా ఎంత బ్యాడ్ పర్సన్ ఆడు. ఆ ముగ్గురు పిల్లలు కూడా వదిలేసి వెళ్ళిపోయారు, కానీ అతని మీద కంప్లైంట్ ఇచ్చారా లేదా అని కూడా తెలియదు ఎవరికి. ఫోన్లో పోర్న్ అవి చూసుకుంటా అవి రీల్స్ కానీ లేకపోతే మామూలుగా మనకి ఏదైనా సోషల్ మీడియా ఓపెన్ చేస్తే, ట్విట్టర్ ఓపెన్ చేస్తే ఇవన్నీ కూడా అయ్యే ఉంటాయి ఎక్కువ మ్యాక్సిమం. అవి రెస్ట్రిక్షన్స్ లేవు కొన్ని యాప్స్కి. ఆ రెస్ట్రిక్షన్ లేకపోవడం వల్ల ఏమవుతుందంటే ఊరికే అది ఓపెన్ చేస్తే వచ్చేస్తున్నాయి అన్నీ. ఇప్పుడు గూగుల్లోకి వెళ్ళి కొట్టగానే వచ్చేస్తుంది. అలా ఏమవుతుంది అంటే ఒక చిన్నపిల్ల మెంటాలిటీ, చిన్నప్పుడు మెంటాలిటీ కూడా అది వాడికి పెద్దవాళ్ళు ఆలోచించేస్తాడు. సో ఇవన్నీ గవర్నమెంట్ కూడా కొంచెం సీరియస్గా తీసుకుని కొన్ని యాప్స్ మీద రెస్ట్రిక్షన్ చేసుకుంటే మంచిది అనిపిస్తుంది. అలాగే ఎట్లాంటి వాళ్ళు ఇన్ఫార్మర్ అని చెప్పుకుని తిరిగి అతను టీ షర్ట్ మీద కూడా కేపీ అని ఉంటుంది, అంటే కోల్కతా పోలీస్ అని చెప్పేసి వేసుకున్నాడు. ఆ కోల్కతా పోలీస్ అంటే ఎవరన్నా కూడా ఇంకేం చేస్తారు, ఇంకా సరే పోలీస్ వాడు కదరా బాబు మనకి ఎందుకు వచ్చిందని చెప్పి వదిలేస్తారు. అట్లాంటి వాళ్ళు వదిలేస్తారు. ఇంకా బయట ఆడేం దందాలు చేసినా ఏం చేసినా ఏదైనా షాప్కి వెళ్ళి బెదిరించినా కూడా వాడిని వదిలేస్తారు. వదిలేసి ఆ పోలీసు వాడితో మనకి ఎందుకు లేరా బాబు అని ఇలా చేస్తాడు. అదేవిధంగా ఇప్పుడు హాస్పిటల్లో కూడా బెదిరించి ఉండొచ్చు కదా. ఇప్పుడు ఒక వార్డు బాయ్ ఉంటాడు, లేకపోతే అక్కడ వార్డు ఉమెన్ ఉంటుంది, వాళ్ళతో పాటు నర్సులను బెదిరించేసి ఉండొచ్చు. చెప్పలేము ఏం జరిగిందో తెలియదు మనకి. మొత్తానికి ఈ సంఘటన అయితే జరిగింది. ఇదైతే చాలా దారుణమైన సంఘటన. ఇది కోల్కతాలో జరిగింది, మన దగ్గర కాదు కదా అని కాదు, యాక్చువల్లీ ఇది ఎక్కడైనా జరిగింది. సుగాలి ప్రీతి అనే అమ్మాయిని స్కూల్లో ఉరితీసి చంపేశారు, రేప్ చేసి చంపేశారు, అత్యాచారం చేసి చంపేశారు. కానీ దానికి ఉరి అనే ఒక క్రియేట్ చేశారు. అలాగే రీసెంట్గా ఒక చిన్నపిల్లని ముగ్గురు పిల్లలు చంపేస్తే వాళ్ళ పేరెంట్స్ వచ్చి ఆ పిల్లల్ని పక్కన పెట్టేసి వాళ్ళ పేరెంట్స్ ఆ పిల్లని ఒక మూటలో కట్టుకు తీసుకెళ్ళి దానికి ఒక రాయి, పెద్ద రాయి కట్టి దాన్ని మూట నదిలో పడేశారు. సో ఇట్లా చిన్నపిల్లలు కూడా కవర్ చేయడం వాళ్ళ పేరెంట్స్ తప్పు. ప్లస్ ఇవన్నీ ఏంటంటే సైకలాజికల్గా పీపుల్ ఎలా అయిపోతున్నారంటే వాళ్ళు బయటపడకూడదు, తప్పు చేశారు అయితే ఏంటి. ఈ రోజుల్లో కూడా మీకు సింపుల్ చెప్తాను. ఈ రోజుల్లో ఎలా అయిపోయిందంటే హత్యలు చేసిన, అత్యాచారాలు చేసిన మహా అంటే ఏమైంది, ఒక 1 ఇయర్లో బయటకు వచ్చేస్తాం, లేకపోతే 14 డేస్లో మనకి బెయిల్ వచ్చేసిద్ది, లేకపోతే 6 మంత్స్లో మనకు బెయిల్ వచ్చిద్ది, ఏమైంది బయట తిరుగుతాం. పోనీ బయట తిరగడాన్ని వదిలేస్తారా అంటే వాళ్ళు వదిలేస్తారు. వాడిని ఏమీ సీరియస్గా తీసుకొని వాడిని కొడతాం కానీ వాడిని ఏమైనా చేయడం కానీ ఏం చేయరు. దానికి కూడా భయం. మళ్ళీ ఎందుకు భయం అంటే మళ్ళీ వీళ్ళ మీద ఎక్కడ కేసు వస్తుందని చెప్పేసి భయం.
వాడు చేసిన తప్పుని అలా వదిలేస్తారు తప్ప వాడు ఇంకో దాని తర్వాత ఇంకోటి చేస్తాడు. ఇంకా ఆయన చూస్తే భయం వేసినప్పుడు ఏమైందంటే వాడు ఒక ఉన్మాదంలో తయారైపోతాడు. నన్ను చూసి ఇప్పుడు జనాలు భయపడుతున్నారు, సో ఇప్పుడు నేను ఏం చేసినా కూడా వీళ్ళందరూ నాకు భయపడి నాకు వదిలేస్తారు అన్న ఫీలింగ్తో వాడు ఏమైనా చేస్తాడు. ఇంకా నెక్స్ట్ అలవాటు అయిపోయింది. ఇట్లాంటి వాళ్ళని ఏం చేయాలి అంటే ఇట్లాంటి రేప్ చేసిన వాళ్ళందరికీ సపరేట్ చట్టం తీసుకొచ్చేసి వాళ్ళందరికీ ఏంటంటే ఇన్స్టెంట్గా మొబైల్ కోర్టు పెట్టేసి ఇన్స్టెంట్గా ఇప్పుడు నువ్వు రేప్ చేసావా, ఇంకొక ఖచ్చితంగా ఇప్పటికిప్పుడు ఇక్కడ శిక్ష చేసేస్తే నడి రోడ్లో ఎక్కడైతే చేశాడో వాళ్ళందరూ వీడియో తీసుకుంటా వాడిని ఒక విధంగా చేస్తే ఇంకోటి ఎవడో చేయలేలాగా అర్థమైపోతుంది కదా. ఒకడు చేస్తున్నాడు, ఆ అరెస్ట్ చేస్తున్నారు, వాళ్ళు మళ్ళీ బయటకు వచ్చేస్తున్నాడు, ఇంకోటి చేస్తున్నాడు. దిశ అమ్మాయిని అత్యాచారం చేసి చంపేశారు హైదరాబాద్లో, అత్యాచారం చేసి చంపేశారు, వాళ్ళ నలుగురిని చంపేశారు, అంతే, అక్కడితో అయిపోయింది. తర్వాత ఎంత ఎన్ని చేయలేదు, ఎంతమందికి అలా చేశారు. సో మనం ఆలోచించింది కూడా ఏంటంటే ఇన్స్టెంట్గా వాడికి దొరకగానే వాడిని ఏదో ఒకటి చేసేస్తే నెక్స్ట్ ఇంకోటి చేయాలంటే భయపడతాడు. అది ఎవరన్నా కూడా పెద్దోళ్ళు అవ్వచ్చు, చిన్నోళ్ళు అవ్వచ్చు. చిన్నపిల్లలకి ఇప్పుడు ఈ చిన్నపిల్లలు ముగ్గురు ఉన్నారు కదా, జైల్లో పెట్టినప్పుడు వాడికి ఫుడ్ ఉండిద్ది, ఎడ్యుకేషన్ ఉండిద్ది, అంతా ఉండిద్ది, బాగానే ఉంటుంది. మళ్ళీ ఆ పిల్ల తిరిగి వచ్చిద్దా ఆ పేరెంట్స్కి? తిరిగి రాదు కదా. సో వాళ్ళకు కూడా ఏదో ఒకటి చేయాలి. వాడు లైఫ్ లాంగ్ ఒక బాధ అనుభవించాలి ఖచ్చితంగా. ఆ బాధ అనుభవించాలి అంటే వాడు చేసిన తప్పు జీవితాంతం గుర్తుండేలా చేయాలి. ఏదో ఒకటి గవర్నమెంట్ అనేది కూడా యాక్షన్, ఏదో ఒకటి చట్టం తీసుకురావాలి. వాళ్ళు ఇన్స్టెంట్గా రేప్ చేసే వాళ్ళకి ఖచ్చితంగా ఇది ఖచ్చితంగా శిక్ష పడుతుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. ఇప్పుడు సౌదీలో కానీ దుబాయ్లో కానీ వీటిలో ఏమవుతుంది అంటే షేక్స్ ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారంటే ఏదైనా తప్పు జరిగిందనుకోండి, నడి రోడ్లో వాళ్ళకి ఊరేయటం కానీ వాళ్ళకి పార్ట్స్ తీసేయటం కానీ చేసేస్తారు. భయం క్రియేట్ చేశారు వాళ్ళు జనాలకి. ఒక సైకలాజికల్ మైండ్ సెట్ కూడా ఉంటుంది కొంతమందికి. అదేంటి అంటే ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, మనం కూడా చేద్దామా, మనం కూడా చేస్తే ఎలా ఉంటుంది అనే గ్రూప్ ఆఫ్ పీపుల్ అనుకున్నప్పుడు, ఒక ఇద్దరు ముగ్గురు కలిసి అనుకున్నప్పుడు అది చేస్తున్నారు వాళ్ళు. రీసెంట్గా ఒక ఏదో దేశం నుంచి ఒక అమ్మాయి రాజస్థాన్ వచ్చింది, జార్ఖండ్ వచ్చింది. వస్తే 10 మంది కలిసి అమ్మాయిని రేప్ చేసేసారు. రేప్ చేస్తే అమ్మాయికి గవర్నమెంట్ 10 లక్షలు భరణించి పంపించింది. దాని బదులు ఆ 10 మందికి ఏం చేశారో బయటకు వచ్చిందా? ఒకడు రేప్ చేసి ఏదైనా చేస్తుంటే వాడికి ఏ శిక్ష పడిందో ఇప్పటిదాకా బయటికి రావట్లేదు. అది వాడు బయట తిరుగుతున్నాడా లేకపోతే జైల్లో ఉన్నాడా, వాడికి ఏ శిక్ష పడింది, వాడికి ఏ సెక్షన్లో శిక్ష వేశారు అనేది ఖచ్చితంగా చెప్తే జనాలకి అర్థమవుతుంది. సో చేసేవాడు చేస్తున్నాడు, చట్టంలో ఏమో తెలియదు మనకి. కోర్టుకి వెళ్తున్నారు, కేసు వేస్తున్నారు, కొంతమంది భయపడతారు కేసు పెడతాకి. ఇవన్నీ భయాలు. వీటి వల్ల ఏమవుతుంది అంటే ఒక ఆడపిల్ల జీవితం నాశనం అయిపోయి ఆ కుటుంబం ఒక క్షోభలోకి వెళ్ళిపోయింది. 10 మందిలో తలెత్తుకోలేని పరిస్థితి ఆ కుటుంబాన్ని.
సో ఇది ఇప్పుడు ఈ కోల్కతా కేసులో ఏమవుతుంది అనేది నెక్స్ట్ వచ్చే అప్డేట్ బట్టి మీకు చెప్తాను. డాక్టర్స్ అసోసియేషన్ అయితే అసలు ఆగట్లేదు, వాళ్ళైతే ఖచ్చితంగా యాక్షన్స్ తీసుకుంటారు, వాళ్ళు ప్రొటెస్ట్ చేస్తున్నారు. గవర్నమెంట్ ఖచ్చితంగా దీనికి న్యాయం చేయాలని కోరుకుంటూ, ఎట్లాంటి అఘాయిత్యాలు జరగకుండా గవర్నమెంట్ కూడా మంచి చట్టం తీసుకొచ్చిందని కోరుకుంటూ ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Thank you for watching.